తీసేసావా ఇది?
తీసేసాను.
ఓకే. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ అన్నమాట పాస్తా. అది మా అమ్మాయి చేస్తుంది. ఆ, పాస్తా కోసమనే అన్ని రెడీ చేసి పెట్టుకుంది. ఎలా చేస్తుంది అనేది మీకు అన్ని నీకోసమే పాస్తారా? ఇదిగో నా మనవరాలు వచ్చేసిందండి, నా కోసం పాస్తా అంటుంది. మా అమ్మాయి కోసం, మా మనవరాల కోసం మా అమ్మాయి పాస్తా చేస్తుంది అనమాట. పాస్తా అంటే అన్హెల్దీ అనుకుంటారు, కానీ హై ప్రోటీన్ తోటి పాస్తా చేసుకుందాము, చాలా tasty గా ఉంటుంది. మా అమ్మాయి ఎలా చేస్తుందో ఇక్కడ అవన్నీ పెట్టుకుంది అనమాట, చూపిస్తారండి. ఇదిగోండి, ఇదంతా సాస్ కోసం పెట్టుకుంది. అవి ఏం చేసింది ఏంటనేది మీకు చెప్తుంది. ఇదంతా పాస్తా కోసం అనమాట, దాంట్లో వేసుకోవడానికి. అవన్నీ మీకు వివరించి చెప్తుంది. ఇదిగో ఇక్కడ చూడు, ఈ దీంట్లో ఉడికించేసుకున్నాము పాస్తాని. ఇదిగోండి, ఉడికించిన తర్వాత అవన్నీ కూడా దీంట్లో వేసి పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా పైన ఆయిల్ వేస్తే విడివిడిగా వస్తుంది, ఇట్లా విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ ఇప్పుడు ఇదంతా కూడా మా అమ్మాయి చూపిస్తుంది, చూసేయండి, ఓకేనా? ఇదిగోండి, ఇవేంటో చెప్తుంది, ఏం చేసింది అనేది చెప్పమ్మా ఏంటో.
ఇది యాక్చువల్లీ హై ప్రోటీన్ అని చెప్పాం కాబట్టి పాస్తా సాస్ ఇంట్లో చేయడానికి ప్రిఫర్ చేస్తాం. మనం ఎప్పుడు ఇంట్లో చేసుకుంటాం కదా, సో హై ప్రోటీన్ కాబట్టి మనం ఈసారి ఎలా చేస్తున్నాం అంటే పనీర్ యాడ్ చేస్తున్నాం. సో ఇది ఒక కొంచెం పనీర్ ఒక సైడ్, అండ్ then capsicum అండి, రెడ్ క్యాప్సికమ్. నేను దాన్ని చార్ట్ చేశాను, అంటే కాస్త స్మోకీ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కొంచెం కాల్ చేసి దాని మీద స్టవ్ మీద, అండ్ వన్ టమాటో, అది రెండు కాల్ చేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను.
ఇప్పుడు ఇందులో టొమాటో, క్యాప్సికమ్ రెండు ఉన్నాయా?
రెండు రెండు ఉన్నాయి.
ఓకే, అంటే రెండు ఒకే కలర్ లో ఉన్నాయి కాబట్టి తెలియట్లేదు.
రెండు ఒకటే కలర్ లో ఉన్నాయి. అండ్ చిన్న చిన్న చెర్రీ టొమాటోస్ కూడా వేసాను. కొంచెం ట్యాంగీనెస్ ఉంటే బాగుంటుంది, smoky flavour plus tanginess and paneer. And ఇంకొకటి క్రీమీ టెక్స్చర్ రావడానికి కోసం ఆ నేను కొంచెం వామ్ వాటర్ లో బాయిల్ చేశాను అనమాట. క్యాష్యూస్ అండ్ సీడ్స్ వేసాను, సన్ఫ్లవర్ సీడ్స్ healthy healthy గా ఉంటాయని. ఇవి వామ్ వాటర్ లో వేసి పెట్టాను నేను. అండ్ గార్లిక్ ఫ్లేవర్ కోసం ఇది ఫ్రెష్ రోజ్మెరీ అండి, రోజ్మెరీ కూడా వేసాను. ఇది ఈ సాస్ పాస్తాలోకి బాగుంటుంది, అండ్ సలాడ్ healthy గా తినే వాళ్ళకి కూడా ఈ సాస్ ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ then ఇవన్నీ సాస్ ఇంగ్రీడియంట్స్ అయిపోయాయి కదా, మనం పాస్తాకు చూసుకుందాం. Actual so pasta already strain చేసేసి పెట్టుకున్నాను, బాయిల్ చేసేసి, అది చూసారు. అండ్ then చాలా వెజెస్ ప్రిఫర్ చేస్తామండి మనం, అందుకని మష్రూమ్స్ అండ్ టమాటోస్ కొంచెం వేసాను.
అండ్ ఇది మనం కట్ చేయడానికి కోసం అని చెప్పి ఎల్లో బెల్ పెప్పర్ పెట్టాము. పాస్తా ఎంత ఉందో దానికంటే వెజిటబుల్స్ కూడా equal or more than that చెప్తాం, పెట్టుకుంటాం అనమాట. ఇది గార్లిక్ డైస్ చేసి చిన్న చిన్న ముక్కలు పెట్టుకున్నాను. అండ్ ఇటాలియన్ టచ్ కోసం సేమ్ యాజ్ it is గా ఏ ఎక్కడ recipes అలాంటి అథెంటిసిటీ తినడం కానీ చేయడం కానీ నాకు ఇష్టం అనమాట. అందుకని బేజిల్ లీవ్స్ అండ్ థైమ్ ఈ రెండు కూడా ఆ దాని అథెంటిసిటీ కోసం అని చెప్పి ఈ రెండు కూడా నేను యాడ్ చేస్తాను అనమాట. చాలా recipes దొరుకుతాయి మనకి, ఇండియనైజ్డ్ recipes అండ్ ఆల్. నేను జనరల్లీ అథెంటిక్ గానే ప్రిఫర్ చేస్తాను, మీకు కూడా అదే చూపిస్తున్నాను. అండ్ then లాస్ట్లో మనము చీజ్ వేసుకుంటాము, బటర్ వేసి ఇవన్నీ ఫ్రై చేసుకుందాం అనమాట. సో ఇవండి మన ఇంగ్రీడియంట్స్ ఇవాళకి. Then మా అమ్మాయికి పెప్పర్స్ అన్న మష్రూమ్స్ అన్న చాలా ఇష్టం అనమాట. అందుకని కొత్త కొత్త వెరైటీస్ అన్ని తినిపించాలి, tasty గా తినిపించాలి. అందుకని we will add protein and make it healthy our own way అనమాట. అది సో దానికోసమే ఈ ప్రయత్నం. పాస్తా పాస్తా అంటే ఇష్టం పిల్లలందరికీ ఇష్టం కదండి పాస్తా అంటే. ఇది ఇది జూలియన్స్ కింద కట్ చేసుకుందాము. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత మీకు ప్రాసెస్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం చూస్తాం కదా రెస్టారెంట్స్లో వాటిలో ఈవెన్గా ఉంటుందంటే వాళ్ళు సైడ్స్ కట్ చేసేసి ఇలా కట్ చేస్తారు అనమాట. Only the this part and sides part వాళ్ళు either they will use it for sauce కానీ డిస్కార్డ్ చేసేస్తారు మరి ఫైవ్ స్టార్ రెస్టారెంట్స్ అట్లా అయితే. సో జస్ట్ సో ఈవెన్గా ఇలా ఉంటాయని ఇలా. సో మనం అన్నీ వేస్ట్ చేయం కదండి. సో మనం ఇది షేప్ లేదు కాబట్టి it will come in different shape ముక్కలు. స్టవ్ ఆన్ చేసుకుని సో మనం కటింగ్ అయిపోయింది, ఇది కూడా కట్ చేసేసాను. జూలియన్స్ అంటే సన్నగా స్టిక్స్ లా చేస్తారండి, దాన్ని జూలియన్ కట్ అంటారు. నేను అంత సన్నగా చేయలేదు, ఎందుకంటే ఆ వెజిటబుల్ యొక్క క్రంచీనెస్ అది తినడం బయట ఎంజాయ్ చేస్తాము, మా పాపాయికి కూడా ఇష్టం అనమాట. అందుకని నేను ఈ మాత్రం థిక్నెస్ ప్రిఫర్ చేస్తాను కాబట్టి నేను ఇలా కట్ చేశాను అనమాట. బటర్ వేసుకుందాము. జనరలీ పాస్తాలో ఆలివ్ ఆయిల్ వేస్తారు. ప్రెసెంట్ నేను ఈసారి బటర్ వేసి రెసిపీ చేస్తున్నాను. Butter is also very good. Butter and olive oil వేస్తారు ఏదో ఒకటి. మనం ఈసారి బటర్ వేసుకొని చేసుకుందాం, నాకు దగ్గర బటర్ అవైలబుల్గా ఉంది కాబట్టి. So yes, కొంచెం రోజ్మెరీ ఫస్టే వేసామనుకోండి, ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ ఆయిల్లోకి దీంట్లోకి తీసుకుని వెళ్తుంది అనమాట. నేను మామూలుగా చిల్లీస్ కూడా వేస్తాను, ఇప్పుడు వేయను, మా పాపకి తీయాలి కాబట్టి. జస్ట్ రోజ్మెరీ వేసాను అండ్ పాస్తా పాస్తా మిక్స్ ఒకటి వేసాను. తర్వాత గార్లిక్ గార్లిక్ సాటే చేసుకున్నాక మనం ముక్కలు ఒకసారి ఫ్రై చేసుకుందామండి. అండ్ then నేను సాస్ అనేది మనం వేసుకోవచ్చు. సాస్ ఒకసారి, సో మష్రూమ్స్ కొంచెం మష్రూమ్స్ కుక్ అయ్యాక టొమాటోస్ వేసుకుందాము. మీరు ఏ వెజిటబుల్స్ ప్రిఫర్ చేస్తే అవి వేసుకోవచ్చు అండి. జనరల్లీ మష్రూమ్స్ అండ్ ఇవి ఎక్కువ మేము ప్రిఫర్ చేస్తాం పాస్తాలో. ఒక టూ మినిట్స్ ఉంటే వాటర్ వచ్చేస్తాయండి. మూత పెట్టేసుకుని మష్రూమ్స్ వాటర్ వచ్చే వరకు ఉందాము. ఈ లోపల pasta sauce, high protein pasta sauce ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా జార్ తీసుకుని ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న tomato and red bell pepper red bell pepper ముక్కలు వేసేసుకుందాము. పనీర్
పన్నీర్ కూడా వేసేయాలా?
అన్నీ మిక్స్ చేసేయడమే. Paneer and smooth silky smooth texture కోసం కాజు అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ వేసి మనం స్మూత్గా సాస్ లాగా పేస్ట్ చేసుకోవాలన్నమాట, గ్రేవీ లాగా.
ఇదిగోండి ఈ
రోజ్మెరీ కూడా వేస్తున్నాను అనమాట. దీని స్మెల్ చాలా బాగుంటుంది, రోజ్మెరీ వేస్తున్నాం. అండ్ ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. కొంచెం గార్లిక్ కూడా వేయాలి. యాక్చువల్లీ నేను ఇందాక వేయడం మిస్ అయింది. గార్లిక్ వేసి కొంచెం సాల్ట్ కూడా వేద్దాం. సాల్ట్, చిల్లీ ఫ్లేక్స్. నేను చూడండి ఈ కలర్ బాగా వచ్చింది చూసారా. మనది పాస్తా సాస్ రెడీ. ఇప్పుడు మన మష్రూమ్స్ ఎలా ఉన్నాయో చూసుకుందాం. ఓకే, మన మష్రూమ్స్ కూడా అయిపోయాయి. Next it is time for capsicums.
Red capsicum చేసావా?
Red క్యాప్సికమ్స్తో సాస్ చేశాను.
ఓకే, ఇది కొంచెం కుక్ అయ్యాక టొమాటోస్
మూత పెట్టాలా?
కొంచెం కుక్ అయ్యాక అవ్వనియండి. ఒకసారి తీసి చూద్దామండి. ఎస్, ఎక్కువసేపు అవసరం లేదు, క్రంచీ క్రంచీగా కూడా బాగుంటాయి.
ఎంతసేపు
లైట్గా కొంచెం కుక్ అయితే సరిపోతుంది. సాస్ కూడా వేస్తాం కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ నేను టొమాటోస్ వేసాను. మా పాపకి, మా అందరికీ టొమాటోస్ ఫ్లేవర్ చాలా ఇష్టము, సో మేము టొమాటోస్ వేసాను.
నీకు అన్ని బొమ్మలు ఉన్నాయి.
Cherry టమాటానా?
Thank you. Cherry tomatoes వేసామన్నమాట. పాస్తాకి చెర్రీ టొమాటోస్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ థైమ్ ఉంది, థైమ్ వేస్తున్నామండి. ఇటాలియన్ ఫ్లేవర్స్ రావాలంటే ఇటాలియన్ హర్బ్స్ వాడాలి. సో థైమ్ వేస్తున్నాం, ఫ్రెష్ థైమ్. సాస్ వేసుకుందాం. పాస్తా వాటర్ పెట్టుకున్నాము, సో అది వేసుకుని డైల్యూట్ చేసుకోవాలి. చూద్దాం. ఇది ఆల్రెడీ మనకి ఒకసారి స్టవ్ మీద గ్రిల్ చేసినవే కాబట్టి వెజిటేబుల్స్కి కోట్ అయితే ఫ్లేవర్ బాగుంటుందని మనం లాస్ట్లో వేసామన్నమాట సాస్. పాస్తా వాటర్ ఉంది కదా, చాలా ఇంపార్టెంట్ అందులోకి ఇందులోకి. పాస్తా వాటర్ వాటర్ వేసుకోవాలండి. ఇది కొంచెం బాయిల్ వచ్చాక పాస్తా వేసేసి మిక్స్ చేసేసుకుంటే పాస్తా కూడా ఫ్లేవర్స్ పడతాయి. అయిపోయినట్టే. ఒకసారి కొంచెం ఉడకనివ్వాలి, మూత పెట్టుకుని ఉడకనిద్దాం. తీసి చూద్దామండి ఇది బాయిల్ అయిందా అని. నైస్. చిల్లీ ఫ్లేక్స్ నేను వేయట్లేదండి, మా పాపాయికి తీసేసిన తర్వాత లాస్ట్లో చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను. ఓన్లీ మిక్స్డ్ మిక్స్డ్ హర్బ్స్ వేస్తున్నాను పాస్తాది. మా పాపాయి కారం తినలేదు కాబట్టి just pasta mix mixed herbs వేసుకోవచ్చు. మిక్స్డ్ హర్బ్స్ నేను మాత్రం ఇది వేయట్లేదు, చిల్లీ ఫ్లేక్స్ వేయట్లేదు, ఓన్లీ మా అమ్మాయికి తీసిన తర్వాతనే. ఇప్పుడు సో అన్నీ ఉడికిపోయాయి కాబట్టి బేజిల్ వేస్తున్నాను. బేజిల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అందుకని లాస్ట్లో వేయాలి. అది క్యాంఫర్ వాసనలా వస్తుంది అనమాట, అందుకని లాస్ట్లో వే వేయాలన్నమాట బేజిల్, ఇటాలియన్ బేజిల్. మీకు యూరోపియన్ బేజిల్, ఇటాలియన్ బేజిల్ దొరుకుతుంది. పాస్తా ఇటాలియన్ డిష్ కాబట్టి ఇటాలియన్ బేజిల్ వేస్తాం మనము. అండ్ లాస్ట్లో పాస్తా. ఈ సాస్ చూసారా, మంచి క్రీమీగా ఉంది కదా, మన పాస్తాలో మొత్తానికి కోట్ అయిపోతుంది. నేను ఇప్పుడే చేస్తున్నానండి ఈ రెసిపీ కూడా మనకి అనుకుంటూ అనుకుంటూ తయారైన రెసిపీ అనమాట, హెల్దీగా చేద్దామని. సో ఎస్, ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడిప్పుడు మనం అనుకుంటూ అనుకుంటూనే నేను healthy రెసిపీ అనుకుంటూ అనుకుంటూ చేసిన వీడియో అనమాట. జస్ట్ ఫస్ట్ టైం నేను చేస్తున్నాను మీతో పాటు, మీరు చేయండి. మీ ఇన్నోవేషన్స్ మీరు ఎలా ఇష్టపడతారో పాస్తా మాకు చెప్పండి. మీ దగ్గర ఏమైనా కొత్త రెసిపీ, యూనిక్ రెసిపీ ఉంటే మాకు చెప్పండి. మా రెసిపీ కూడా మీరు ట్రై చేయండి. healthy వర్షన్స్ అనేవి జనరలీ ఇష్టపడతాము. అయిపోయిందండి, కొంచెం బాగా కోట్ అయిపోతే పాస్తా is ready. ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి మా పాపాయికి తీసేసి పట్టు పెట్టాను విడిగా. ఇప్పుడు కారం వేసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను నేను. చిల్లీ ఫ్లేక్స్ వేసి ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అని చెప్పాను కదా, ఇలా ఇన్నోవేటివ్గా చేయడం ఫస్ట్ టైం చేస్తున్నాను. జనరల్ చేసిన రెసిపీ కంటే కొంచెం healthy అనమాట ఇది. మీ మీకు ఎలా నచ్చింది మా వీడియో? Varanasi Vantillu ఛానల్ చూస్తూ ఉండండి, healthy recipes వస్తాయి. మా అమ్మ చాలా చాలా బాగా చేస్తుంది. treaditional recipes కానీ, అందులో పచ్చళ్ళు కానివ్వండి, పిండి వంటలు కానివ్వండి, చాలా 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 బాగున్నాయి. చాలా recipes ఉన్నాయి, తప్పకుండా వాచ్ చేయండి. మీకు నా రెసిపీ, నా ప్రయత్నం ఎలా అనిపించిందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు మీకు ఇష్టమా పాస్తా? మా అమ్మాయికి చాలా ఇష్టం, నాకు ఇష్టము. మీకు ఎలా నచ్చుతుంది, మీరు ఎలా చేసుకుంటారో చెప్పండి. Please watch Varanasi Vantillu channel for more interesting recipes. తప్పకుండా చేయండి, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ చూపించి షేర్ చేయండి. Thank you.
ఫైనల్ గా నేను కూడా ఒక చెయ్యి వేస్తున్నానండి. మా అమ్మాయి నువ్వు కూడా ఒకసారి కలపమ్మా, అప్పుడే టేస్ట్ బాగుంటుందని చెప్పింది. ఇది బిల్డప్ అనమాట, అంతకంటే ఏం లేదు. అంతా మా అమ్మాయే చేసింది. లాస్ట్ లో అన్ని అయిన తర్వాత ఎవరో వేలు పెడతారంటారు చూసారా, అలాగనమాట. నేను లాస్ట్ లో ఇలాగా కల్పిస్తున్నాను. ఏం లేదండి, చాలా బాగుంది. ఒకసారి టేస్ట్ కూడా చూస్తాను. స్టవ్ ఆఫ్ చేసేద్దాం, ఇంకా దగ్గరగా అయిపోయింది ఇది. ఇంకా కొంచెం టేస్ట్ చేస్తా. సూపర్ గా ఉంది, చాలా చాలా బాగుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే healthy రెసిపీ కదా, చాలా చాలా healthy, high protein recipe అనమాట. ఓకేనా? మా అమ్మాయి అయితే చాలా సూపర్ గా చేసింది. ఫస్ట్ టైం అనమాట చేయడము. అంటే ఈ పాస్తా చేస్తూ ఉంటుంది, ఇలాగా వీడియోలో చెప్తూ చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? ఇంకా వీడియో అంతా లెంత్ అయిపోతుంది. ఇలా మా మీతో మాట్లాడుతూ ఉంటే ఎంతసేపు అయినా మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. నచ్చినట్లయితే బాగా లైక్ చేయండి. ఓకేనా? బాయ్. మరొక మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Thank you. చాలా చాలా బాగుంది, సూపర్గా. ఇలా నాకుతుంటే నాకు అలా అనిపిస్తూ ఉంటుంది చేతిలో వేసుకుని. దా వేడి చల్లారిపోకుండా గబగబా తినేద్దాం.
తినకు చాలా ఆకలేస్తుంది, తినేద్దాం.
సూపర్ గా ఉంది.
Thank you, thank you అమ్మా. రెసిపీ సక్సెసా?
సక్సెస్, సూపర్ సక్సెస్, అద్దరిపోయింది,
thank you. మీరేమంటారు ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పండి.
అద్దరిసే. దా తొందరగా తిందాం, ఆకలేస్తుంది నాకు.
డన్.